నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రవికుమార్ అండి. మనము ఈరోజు షుగర్ వ్యాధి గురించి చెప్తామండి. షుగర్ వ్యాధిలో 100 మందిలో 90 మంది కూడా ఈ మధ్యలో షుగర్ గురించి బాధపడుతున్నారు. సార్, మరి షుగర్ ఉంది, షుగర్కి అనేక రకాల మందులు వాడుతున్నాము, షుగర్కి ఎక్కడ కూడా పర్మనెంట్ క్యూర్ లేదంటారు, లైఫ్ లాంగ్ మందులు వాడాల్సిందే అంటారండి. కానీ మన హోమియోపతి విధానంలో కాన్స్టిట్యూషనల్ పద్ధతి ద్వారా మనం ట్రీట్మెంట్ తీసుకుంటే టైప్ 2 డయాబెటీస్కి, అంటే షుగర్ వ్యాధి స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకు క్యూర్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఇన్సులిన్ వాడే వాళ్ళు ఉంటారు కదండి, ఇన్సులిన్ వాడే వాళ్ళకు మనకు క్యూర్ చేయలేము, వాళ్ళు లైఫ్ లాంగ్ కంట్రోల్ చేయొచ్చు, వాళ్ళు ఇన్సులిన్ మీద ఉన్నారు కాబట్టి. ఎందుకంటే షుగర్ ఏమంటుంది, షుగర్ వ్యాధి ఏంటంటే రక్తంలో చక్కెర శాతం అనేది ఎక్కువగా పెరిగిపోయి ఉంటుంది, బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువగా పెరిగిపోయి ఉంటాయి. మరి ఎలా ఇప్పుడు రక్తంలో గ్లూకోజ్ శాతం ఎక్కువగా పెరుగుతుంది అన్నప్పుడు మన ఇన్సులిన్ డిఫిషియన్సీ అనేది ఉంటుంది. ఇన్సులిన్ హార్మోన్ డిఫిషియన్సీ వల్ల రక్తంలో చక్కెర శాతం పెరిగిపోయి షుగర్ వ్యాధి వస్తుంది. దానివల్ల రక్తం చాలా చిక్కబడిపోయి సర్క్యులేషన్ అనేది సరిగ్గా జరగకుండా రక్తంలో సర్క్యులేషన్ చాలా స్లోగా జరగడం వల్ల అనేక అవయవాలకు కూడా ఎఫెక్ట్ అవుతుంది. అందుకోసం ఏమంటాము, షుగర్ వ్యాధి అనేది ఒక చెదపురుగు లాంటిది. అంటే మన ప్రతి అవయవాన్ని కూడా అది చాలా ఎఫెక్ట్ చేస్తుందండి. ఇప్పుడు మనము పైనుంచి తీసుకుంటే కంటి చూపు మందగిస్తుంటుంది, తర్వాత పంటి నొప్పులు వస్తుంటాయి, తర్వాత అరికాళ్ళ మంటలు ఎక్కువగా ఉంటాయి, తిమ్మిర్లు ఎక్కువగా ఉంటాయి, తర్వాత దానివల్ల మన నీరసం ఎక్కువగా ఉంటుంది, వెయిట్ లాస్ అయిపోతుంటాము, విపరీతమైన హెయిర్ ఫాలింగ్ ఎక్కువగా ఉంటుంది షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళలో. అలాగే ఫ్రీక్వెంట్ యూరినేషన్, మూత్ర విసర్జన ఎక్కువసార్లు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. కొంతమందిలో ప్రోస్టేటిస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మూత్రం ఏంటంటే వాళ్ళకు మెల్లమెల్లగా డ్రాప్ బై డ్రాప్ రావడము, మూత్రం ఒకేసారి రాకపోవడము, ఇలాంటివి ఎక్కువ చూస్తుంటాం. మూత్రంలో మంట రావడము, ఇలాంటి లక్షణాలు అనేటివి ఎక్కువగా చూస్తుంటాం షుగర్ వ్యాధిలో. కాబట్టి ఇలాంటి ఎక్కువగా మా కాంప్లికేషన్స్ ఉంటాయి. కానీ మనం హోమియోపతి వాడుతున్నప్పుడు ఏమవుతుందంటే ఈ షుగర్ వ్యాధి వల్ల వచ్చే కాంప్లికేషన్స్ పూర్తిగా తగ్గించవచ్చు. కాబట్టి ఇప్పుడు టైప్ 2 Diabetes ఉన్న వాళ్ళు మేము చెప్తామంటే డైట్ విషయానికి వస్తే షుగర్ వ్యాధిలో ఎక్కువ మనం చెప్పే ఐటమ్స్ చాలా తక్కువ అండి. స్వీట్స్ మానేయమంటాం, అలాగే రైస్ మానేయమంటాం. అంటే రైస్ ఎప్పుడన్నా మధ్యాహ్నం పూట తినొచ్చండి లైట్గా, రైస్ మాత్రం నైట్ టైంలో తినొద్దు. అలాగే స్వీట్స్ మాత్రం పూర్తిగా మానేయాల్సిందే. పండ్ల విషయానికి వస్తే తీపి పదార్థాలు ఉన్న పండ్లు అవాయిడ్ చేయాలి.
తీపి పదార్థాలు ఉన్న పండ్లు అంటే మామిడి పండ్లు మానేయాలి. లేకుంటే మామిడి పండ్లు తింటే ఎప్పుడు తినాలి? ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో, స్నాక్స్ టైంలో తినాలి. లేకుంటే మార్నింగ్ 11 నుంచి 12 గంటల మధ్యలో తినవచ్చు. ఇప్పుడు సపోటా ఉంది, సపోటా చాలా స్వీట్గా ఉంటుంది, షుగర్ చాలా పెరిగిపోతుంది. కాబట్టి సపోటా ఎప్పుడు తినాలి? సాయంత్రం పూట ఈవినింగ్ టైంలో 4 to 5 మధ్యలో ఒక సపోటా, 2 సపోటాలు తినవచ్చు లైట్గా. లేకుంటే మార్నింగ్ 11 to 12 మధ్యలో తినాలి. అన్నం తిన్న తర్వాత మధ్యాహ్నం రైస్ తింటారు. రైసే మనకు విపరీతమైన కార్బోహైడ్రేట్స్, దానివల్లనే మన షుగర్ పెరుగుతుంది. ఇప్పుడు రైస్ తిన్న తర్వాత దాన్ని వెంటనే మళ్ళీ మనం స్వీట్స్ తినొద్దు, అంటే మళ్ళీ ఇంకా షుగర్ పెరుగుతుంది షుగర్ ఉన్న వాళ్ళకు. చాలామంది ఏం చేస్తుంటారంటే కొంతమందికి రైస్ తిన్న తర్వాత స్వీట్స్ కానీ ఫ్రూట్స్ కానీ తినడం అలవాటు. ఆ పండ్లు తింటుంటారు. సపోటా పండ్లు తిన్నా, అరటి పండ్లు తిన్నా, ఏ పండ్లు తిన్నా వాళ్ళ షుగర్ ఇమ్మీడియట్గా పెరిగిపోతుంటుంది. కాబట్టి వాళ్ళు ఏ టైంలో తినాలనేది చూసుకోవాలండి. ఇప్పుడు పండ్లు తిన్నా కూడా ఇబ్బంది లేదు, తక్కువ మోతాదులో తక్కువ క్వాంటిటీలో తింటే ఏమి ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఇప్పుడు మన దాంట్లో ఏమవుతుంది, మన హోమియోపతిలో చాలామంది వాడుతున్నారండి ఇప్పుడు షుగర్కి. నా దగ్గర వాళ్ళు ఏం చేస్తుంటారు, ఫంక్షన్కి వెళ్ళినా పార్టీకి వెళ్ళినా స్వీట్లు తింటారు, ఫంక్షన్లో మన సీజనల్ ఫ్రూట్స్ రెగ్యులర్గా తింటారు వాళ్ళు. అయినా కూడా వాళ్ళ షుగర్ నార్మల్ ఉంటుంది. ఎందుకు అంటే మనం డైరెక్ట్గా ప్యాంక్రియాటిక్ గ్లాండ్లో ఉన్న బీటా కణాలను మందు ఇస్తాం. ఆ బీటా కణాల వల్ల మనకు ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది. అంటే న్యాచురల్గా వాళ్ళ శరీరంలోనే ఇన్సులిన్ రిలీజ్ అయ్యే రకంగా మనం ట్రీట్మెంట్ ఇస్తామండి మన హోమియోపతిలో. దానికి ఏమవుతుందంటే మనం ఎప్పుడైనా స్వీట్లు తిన్నా, పొరపాటున బయట అవుట్ సైడ్ ఫుడ్ తిన్నా కూడా వాళ్ళ బాడీ తట్టుకుంటుంది. కాబట్టి వాళ్ళ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి, వాళ్ళ యాక్టివిటీస్ పెరుగుతాయి. ఇప్పుడు చాలామంది మన దగ్గర వాడిన తర్వాత ఫస్ట్ ఏమంటారంటే, సార్ మా బాడీ యాక్టివ్గా ఉంది, చాలా నీరసం తగ్గిపోయింది, చాలా యాక్టివ్గా ఉన్నాను సార్, ఒకప్పుడు 4 గంటలు పని చేసుకునేవాడిని, ఇప్పుడు 6 గంటలు పని చేసుకుంటున్నాను అని ఎక్కువ మంది చెప్తుంటారండి. ఎందుకంటే వాళ్ళకు న్యాచురల్గా ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు బయట నుంచి ట్యాబ్లెట్ రూపంలో కానీ ఇన్సులిన్ ఇంజెక్షన్ రూపంలో కానీ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి వీలైనంత వరకు మన షుగర్ ప్రాబ్లం మనకు బయటపడింది స్టార్టింగ్లోనే, ఫాస్టింగ్ 120 ఉంది, 110 ఉంది అన్నప్పుడు మీరు భయపడద్దు. మీరు స్టార్టింగ్లోనే సార్ నాకు షుగర్ ఫాస్టింగ్ 120 ఉంది, 100 ఉండాలి కదా, 20 పెరిగింది, అయ్యో నాకు షుగర్ వచ్చేసింది, నేను ట్యాబ్లెట్ వాడాలని అనుకోవద్దండి. 120 ఉన్నా కూడా నార్మలే, ప్రీ డయాబెటిక్ కిందకే వస్తాం మనం. కాబట్టి అలాంటప్పుడు మీరు డైట్ మెయింటైన్ చేయండి, మంచిగా వాకింగ్ చేయండి, ఉదయం రోజుకు హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయండి, evening half an hour walking చేయండి. దానివల్ల మీకు 30% షుగర్ కంట్రోల్ అవుతుంది. మీరు డైట్ మెయింటైన్ చేసుకోండి, రైస్ కొంచెం అవాయిడ్ చేయండి. మీరు ఒక 2-3 నెలలు చేయండి, మీరే గమనిస్తారు షుగర్ మొత్తం కంట్రోల్ అయిపోయింది అంటారు మీరు. కాబట్టి మీరు ట్యాబ్లెట్స్ వాడిందంటే మాత్రం లైఫ్ లాంగ్ వాడాలి. కాబట్టి మీరు వీలైనంత వరకు అవాయిడ్ చేసే విధంగా ఉండాలి, ట్యాబ్లెట్ మానేసే విధంగానే ఉండాలి. కాబట్టి మీకు 110, 120 ఫాస్టింగ్లో 130 వరకు ఉంటే మీరు మన హోమియోపతి సపోర్ట్ తీసుకోవచ్చండి. మరి దీనివల్ల మీకు లైఫ్ లాంగ్ వాడక్కర్లేదు, కొంతకాలం పాటు వాడుకుంటే మీకు షుగర్ అనేది పూర్తిగా కంట్రోల్కి వచ్చేస్తుంది. దాంతోపాటు కొంచెం పథ్యం చెప్తాం మేము, డైట్ ఇప్పుడు చెప్పినట్టుగా ఆ డైట్ పాటించుకుంటే సరిపోతుందండి మీరు.
ఉదయం లేవగానే మీరు నార్మల్గా రెగ్యులర్ టిఫిన్ తినొచ్చు. రెగ్యులర్ మెయిన్ రాగి జావ చాలా మంచిదండి షుగర్ పేషెంట్లు. ఉదయం లేవగానే ఒక గ్లాస్ రాగి జావ తాగండి, మీకు చాలా ఎక్సలెంట్గా షుగర్ కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు స్ప్రౌట్స్ తినండి, మొలకెత్తిన విత్తనాలు అలాంటివి ఎక్కువ తీసుకోండి. లేకుంటే లైట్గా మీరు టిఫిన్ తిన్నా సరే పర్లేదండి, 2 ఇడ్లీ కానీ 2 పూరి కానీ కొంచెం లిమిట్గా తినండి, దానివల్ల కూడా మనకు ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఇలా కొంచెం చూసుకుంటూ మనము డైట్ అనేది పాటించుకుంటూ ఉంటే షుగర్ నుంచి మనం 100% బయటపడచ్చండి. రివర్స్ అనేది ఈజీగా చేసుకోవచ్చు మన షుగర్లో. కాబట్టి మీకు మనకు ఇంకా దానికి హోమియోపతి సపోర్ట్ తీసుకుంటే మీరు ఇంకా చాలా బాగా కంట్రోల్ అవుతుంది, మనకి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటుందండి. నమస్కారం అండి.